తెలంగాణ ఆవిష్కరణలు అవకాశాలకు గనిగా మారిందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. బయోసైన్స్, కృత్రిమ మేధతో పెట్టుబడులు తెలంగాణ అనుకూల గమ్యస్థానంగా మారిందన్నారు. ఐదు కంపెనీలు రెండు వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. అభివృద్ధిని అడ్డుకునేందుకు పెట్టుబడులు తరలి వెళ్తున్నాయని ప్రతిపక్షాల విమర్శలు చేస్తున్నారన్నారు. వీటిని పట్టించుకోకుండా ప్రభుత్వంపై నమ్మకంతో పెట్టుబడిదారులు ముందుకు వస్తున్నారని శ్రీధర్ బాబు తెలిపారు.
వేత్తలు భాగస్వామ్యంతో పూర్తి స్థాయిలో ఇండస్ట్రీ లెడ్ కన్సార్షియాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మన తెలంగాణ సంబంధించి మన అవకాశాల గని. ప్రతిభకు ఇది కేర్ ఆఫ్ అడ్రస్. కొత్త ఆలోచనలు, సృజనాత్మక ఆవిష్కరణలకు ఇది ప్రధానమైన కేంద్రం ఈరోజు. ఎందుకంటే ఇక్కడ వీరు కూర్చున్నారు, ఒక మంచి ప్రోడక్ట్ని తీసుకొస్తా ఉన్నారు. ప్రధానంగా షుగర్ లెస్, దానికి సంబంధించి దాన్ని గుర్తించి వారు దాంట్లో పెట్టుబడులు పెడతా ఉన్నారు. ఈ ఆవిష్కరణలకు ప్రధానంగా ప్రతిభకు నిలిచే కేంద్రంగా వారు ముందుకు గుర్తించడం, దాని ద్వారా పెట్టుబడులు ఈరోజు తీసుకురావటం, అంతర్జాతీయ భాగస్వాములను మనమందరం కూడా ఆకర్షిస్తూ ఉన్నాం మన గమ్యస్థానానికి. ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన యువత ఎదుగుదల కావాలని, మన రాష్ట్ర అభివృద్ధికి మనమందరం కూడా కృషించి పనిచేయాలని, ఆ యువతకు సంబంధించిన అంశం విషయంలో వారి ప్రతిభను ముందుకు తీసుకెళ్తూ, వారికి ఉన్న మరి ఆలోచనలు ముందుకు తీసుకెళ్తూ ఇన్నోవేషన్ని ముందుకు పెట్టాలనే ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి మా ప్రభుత్వం నేతృత్వంలో వారికి అండగా ఉంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.